Samanyudi Chethilo Samajika Asthram. Number one, number one, number one, number one.
నెయ్యి విషయంలో అందులో పశు వ్యర్థాలు కలిసినాయి, కల్తీ జరిగిందని చెప్పినప్పుడు ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయాల్సింది పోయి అట్లా అట్లా వదిలేసేసాడు చంద్రబాబు నాయుడు గారు.
ఉమ్.
ఇంత అపచారం జరిగింది, ఇంప ఇంత అపరాధం జరిగింది అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు నడుచుకుంటూ కొండపైకి వెళ్ళాడు, మే అమ్మవారు మెట్లు కడిగాడు.
ఉమ్. ఉమ్.
అసలు ఆ నెయ్యి అనే సబ్జెక్ట్ ఎక్కడికి వెళ్ళి వస్తుందనే విషయంలో ఎప్పుడన్నా ఆలోచించారా మీరు?
ఉమ్.
ఆ దిశగానే ఆలోచనే చేయలేదు. ఆంధ్రప్రదేశ్లో మన వెంకటేశ్వర స్వామి వెలిసినటువంటి తిరుమల క్షేత్రంలో స్వామివారి సంపద రెండు వందల యాభై కోట్లు ఆవు నెయ్యి కోసం ఖర్చు పెడుతున్నారు.
ఉమ్. ఉమ్.
ఆ ఆవు నెయ్యి ఏ ఆవు నెయ్యి అంటే సంకరజాతి ఆవు నెయ్యి.
ఉమ్.
అంటే శాస్త్ర ప్రమాణాల ప్రమాణాలకి విరుద్ధంగా వెంకటేశ్వర స్వామికి సమర్పించని కూడని పదార్థం ఏదైతే ఉన్నదంటే అది సంకరజాతి ఆవు నెయ్యి.
ఉమ్.
అంటే Cross breeds, మన దేశీ ఆవు నవ్వులు ఆవులు కాదు, నాటు ఆవులు కాదు అవి, ఇవన్నీ దేశ ఆవులే.
ఉమ్. ఉమ్. ఇవన్నీ దేశీయ ఆవులేగా. దేశీయ ఆవులేమో కోతకి వెళ్ళిపోతున్నాయి, సంకరజాతి ఏమో.
స్వామివారికి స్వామికి సమర్పిస్తున్నారు.
ఇది చాలా అపచారం కదా.
సో ఇంత అపచారం జరుగుతున్నది, మీరు ఆపాలని నేను పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి లెటర్ రాయడం జరిగింది.
ఉమ్.
వారు స్పందించలేదు.
ఉమ్.
మీకు ఇంకా అసలు ఆశ్చర్యకర విషయం ఏంటంటే నేను డిసెంబర్ ఐదో తారీఖు కొండపైన ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని చెప్పేసి నేను పిలుపునివ్వడం జరిగింది.
ఉమ్.
ఒక TTD బోర్డు మెంబర్గా పనిచేసి గోవులను సంరక్షిస్తూ, గోవులను రక్షిస్తూ ఇంత సేవ చేస్తున్నటువంటి నేను ఇవన్నీ ఇడిచిపెట్టి వెంకటేశ్వర స్వామికి జరుగుతున్న అపచారాన్ని ఒక ముఖ్యమంత్రి నోటికలు ఒక మాట అన్నప్పుడు ఆ మాటకు నిలబడి కట్టుబడి ఉండి ఆ సమస్యను పరిష్కరించి నేను ఇది చేశాను వెంకటేశ్వర స్వామికి, ఇప్పుడు ఇలాంటి దేశీవాళ ఆవు నెయ్యితోనే మేము స్వామికి కైంకర్యాలు, నైవేద్యాలు, లడ్డు మహాప్రసాదం ఉపయోగిస్తున్నాం అని చెప్పాల్సిన వాడు ఎప్పుడైతే సుప్రీంకోర్టులో కేసు పడిందో ఈ సబ్జెక్ట్ని సైలెంట్గా డ్రాప్ చేసేసాడు.
ఉమ్. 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 సుప్రీంకోర్టులో ఏం పడిందండి కేసు?
ఏ వీళ్ళు పోయి చేసుకురు కదా, మేము అది చేయలేదు, మేము కల్తీ చేయలేదు, అది చేయలేదని చెప్పేసి.
ఉమ్.
అసలు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అంటే నేను బాధపడేదంటే
సరే, ఒకటి శివకుమార్ గారు, నా నా ఇప్పుడు శివకుమార్ గారు మీరు TTD బోర్డు మెంబర్ చేశారు కదా, సుమారుగా నెలకి నెల మొత్తం మీద ఎన్ని వేల కిలోలు అవసరం అయింది నెయ్యి లడ్డూలు చేయటం కోసం?
అవును, డైలీ పదిహేను వేల కిలోలు, పదిహేను వేల కిలోలు.
డైలీ డైలీ నెయ్యి అంటే నెలకు వచ్చేసి నాలుగున్నర లక్షలు, ఐదు లక్షలు వేసుకోండి, ఇంకా పెరుగుతున్నాయి కాబట్టి.
అవును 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 అవును
ఈ ఐదు లక్షల నెయ్యి తయారు చేయాలంటే ఇప్పుడు మీరు ఇట్లా ఏదైతే క్షేత్రం నిర్వహిస్తున్నారో ఇలాంటి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్దది ఒక వంద ఎకరాల్లో పెట్టి ఈ కోతకి వెళ్లకుండా ఆవుల్ని, అప్పుడు కోతకి వెళ్ళవు, తర్వాత వీటిని సంరక్షించి ఈ వచ్చే పాల ద్వారానే టీటీడీకి పంపిస్తే కొనే పని కూడా లేదు, మనమే ఫ్రీగా సప్లై చేసుకోవచ్చు కదా.
అవును అవును అవును. నేను ఇదే విషయం మీకు చెప్తున్నాను.
చంద్రబాబు నాయుడు గారు తన నోటి నుంచి ఒక మాట అన్నాక ఆ ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఆ స్థాయిలో ఉన్నాడు. వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఆయనకు ఆ స్థానం కలిగింది. ఆ ప్రాబ్లాన్ని రెక్టిఫై చేయకుండా మేము నెయ్యి క్వాలిటీని ఇంప్రూవ్ చేశామని చెప్పేసి తను ఒక అబద్ధం ఆడడం జరిగింది. ఏ విధంగా ఇంప్రూవ్ చేశారంటే, కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ఏదైతే కేఎంఎఫ్ అని ఉంటుంది అక్కడ, వాళ్ళతో టైప్ అయ్యారు నందిని మిల్క్ వాళ్ళతో, నందిని డైరీతోని. నందిని డైరీ లోగో చాలా క్లియర్గా కనపడుతుంది, సంకరజాతి గోవు, జెర్సీ గోవు పెట్టిన వాడు లోగో. నువ్వు ఆ నెయ్యిని తీసుకొచ్చి నేను అప్గ్రేడ్ చేసిన, ప్యూరిటీని పెంచిన అంటే తప్పిదానికి ఇంకా పెద్ద తప్పిదం చేసిండు. ఆ కల్తీ అయింది ఒక ఎత్తు అయితే ఇంకా పెద్ద ఎత్తున ఇంకా కల్తీ అయ్యేదానికి ఈయన ఆజ్యం పోసినట్టుగా ఉన్నది ఇప్పుడు ఆడ.
అది సరే, అయితే నేను ఏంటంటే చంద్రబాబు గారికి ఈ ఒక్క నెయ్యి విషయమే కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన బరువు బరువు బాధ్యతలు మోస్తున్నాడు కాబట్టి మీలాంటి వాళ్ళందరూ ఒక టీం అయ్యి ఆయన దగ్గరకు అపాయింట్మెంట్ తీసుకొని అయ్యా జరుగుతుంది అని ఎందుకు చెప్పలేకపోతున్నారు శివకుమార్ గారు?
అవును, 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 అవును. నేను ఇప్పటికి పదిసార్లు చంద్రబాబు లెటర్ రాశా, మీరు టైం ఇవ్వండి, నా దగ్గర బ్యూటిఫుల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఉంది, ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి ఆంధ్రప్రదేశ్ అంటే ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారికి మేము ఇచ్చినటువంటి ప్రాజెక్ట్ రిపోర్టు తిరుమల తిరుపతి దేవస్థానం వారు నన్ను పిలవడం జరిగింది మొన్న పోయిన నెల ఇరవై నాలుగో తారీఖు
చెట్టు కింద చెట్టు కింద కూర్చుందామండి ప్రశాంతంగా.
పోయిన నెల ఇరవై నాలుగో తారీఖు తిరుమల తిరుపతి దేవస్థానం నన్ను పిలవడం జరిగింది. లాస్ట్ మంత్ ట్వంటీ ఎయిత్ వాళ్ళు లెటర్ రాశారు నాకు, TTD వాళ్ళు.
ఏం రాశారు?
కొండపైన నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తా అన్నప్పుడు వాళ్ళు నాకు ఒక లెటర్ రాసి పంపించారు. ఏంటంటే, బాబు నువ్వు గోవిందుని గో మహాధామం నిర్మించాలని ఒక లెటర్ రాశావు, ఆంధ్రప్రదేశ్ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు రాశా, మీరు చంద్రబాబు నాయుడు అంటున్నారు, నేను నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు రాశా, ఇరవై ఐదు మంది ఎంపీలకు రాశా, యాభై ఐదు మంది ఎమ్మెల్సీలకు రాశా, చంద్రబాబు నాయుడుకి రాశా, పవన్ కళ్యాణ్కి రాశా, మంత్రులకు రాశా, ఇక అందరూ వచ్చారు. నూట డెబ్బై ఐదు అంటే అందరూ కవర్ అయిపోయారు.
అందరూ వచ్చారు. ఏంటి ఇప్పుడు ఏం రాసిన తర్వాత వాళ్ళ వాళ్ళ రియాక్షన్ ఏంటి?
రా నేను ఆ లెటర్ ఆ లెటర్ కూడా మీకు పంపిస్తాను. నేను పంపిస్తే TTD వాళ్ళు నాకు పోయిన నెల నన్ను రమ్మని పిలిచారు కొండపైకి.
వాళ్ళ రియాక్షన్ ఏమని చెప్పండి నాకు.
జేఈఓ అడిషనల్ ఈఓ గారిని కలవడం జరిగింది. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను నేను, ఏ విధంగా వెంకటేశ్వర స్వామికి ఒరిజినల్ లైన్ పంపగలుగుతాము, ఇప్పుడు జరుగుతున్నటువంటి అపరాధాన్ని ఆపడం, రాష్ట్రానికి జరగబోయే అరిష్టాన్ని ఆపడం.
ఓకే ఓకే
ఆల్రెడీ రెండు సైక్లోన్స్ వచ్చినాయి ఆంధ్రప్రదేశ్కి.
అవును.
వెంకటేశ్వర స్వామిని అక్కడ సరిగ్గా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. మీరు అన్నారు ఇప్పుడు ఆయన చాలా బరువు బాధ్యతలు అన్నారు కదా, అసలు చంద్రబాబు నాయుడు చాలా తేలికగా నడపచ్చు ప్రభుత్వాన్ని.
అవును.
ఎప్పుడైతే నువ్వు గోవులను రక్షిస్తావో, గోవులను సంరక్షిస్తావో నీ ప్రభుత్వానికి నీకు ఎటువంటి డోకా ఉండదు.
అండ్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఏమన్నా ఒక్క నిమిషం అండి, మీరు చంద్రబాబు నాయుడు గారి విషయం వచ్చిన చెబుతున్నా.
అయితే ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇచ్చారు.
ఆయన బాంబు బ్లాస్ట్ జరిగినప్పుడు అలిపిరిలో ఆయన కాపాడిందే వెంకటేశ్వర స్వామి అని ఈరోజు కూడా చెప్తుంటారు.
అవును,
మరి మీలాంటి మంచి సలహా ఆయన గ్యారంటీ స్వీకరిస్తాడు నా దృష్టిలో. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే సనాతన ధర్మం గురించి ఆయన చేస్తున్న పనులు ఇవాళ చాలామంది హిందూ సంస్థలు కూడా చాలా అప్రిషియేట్ చేస్తున్నాయి. వీళ్ళిద్దరు ప్రభుత్వం ఉంది కాబట్టి అక్కడ దానికి తోడు బీజేపీ ఉంది. మరి ఈ పరిస్థితిలో కూడా మీలాంటి వాళ్ళ మాట విన వినలేదంటే మాత్రం ఇది కరెక్ట్ కాదు. మీరు దయచేసి నేను ఇవన్నీ చూసినా నాకు అర్థమైంది ఏంటంటే తిరుపతి లడ్డు గురించి ఏ రకంగా దేశం అంతా కూడా మనకి ఆ రోజున దీని అపచారం జరిగిందని బాధపడుతున్నారు. ఈరోజు మన శివకుమార్ గారు TTD బోర్డు మెంబర్ చేసి అక్కడి నుంచే ఆయనకి ఈ ఈ ఆలోచన వచ్చి ఇంత పెద్ద వ్యవస్థను ఏర్పాటు చేసి, ఒకటి కూడా ఈయన కొన్న గోవులు కాదు, కటింగ్కి వెళ్ళిపోతున్న గోవులను తీసుకొచ్చి ఆయన పెంచి గ్రేడింగ్ చేసి ఈ అక్కడంతా ఒక ఒక ప్లేస్ చూసాం మనం, రాగానే అక్కడ తీసుకెళ్తారంట. అక్కడంతా దానికి ఏం చేస్తారు, క్యూరింగ్ చేసి అక్కడి నుంచి డివైడ్ చేస్తున్నారు. మరి ఇంత పెద్ద వ్యవస్థని మే మెయింటైన్ చేస్తున్న ఒక్క శివకుమారే ఇంత చేస్తుంటే, ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తలుచుకుంటే ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈ సంపదను వృద్ధి చేసి గో సంపదని, దీని ద్వారా వచ్చే నెయ్యిని, స్వచ్ఛమైన నేటిని నేతిని ఇవాళ ప్రభుత్వం లడ్లుకి ఉపయోగించితే తిరుపతి లడ్లకి ప్రజలకి బాగుంటుంది. అట్లాగే ఈ ఈ ప్రభుత్వం స్థలాలు బోర్డులు ఉన్నాయి ఇవాళ, ఈ చాలా ఉన్నాయి ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో. ఒక జిల్లా కేంద్రంలో ఒక వంద ఎకరాలు తీసుకొని ఇవాళ ఎక్కడెక్కడ వాళ్ళకో కేంద్రం కేటాయిస్తున్నారు. వంద ఎకరాలు ఇచ్చాం, రెండు వందల ఎకరాలు ఇచ్చాం ఆ సాఫ్ట్వేర్కి దీనికి దానికి అని. ప్రతి జిల్లా కేంద్రంలో ఉండవా శివకుమార్ గారు వంద ఎకరాలు
చాలా కొన్ని వేల ఎకరాలు గోచర భూములు ఉన్నాయి, గోచర భూములు.
పెట్టుకుంటే కొంతమంది రైతులకు కూడా ఉపయోగం. వాళ్ళకి రైతులు ఉపాధి లేక అల్లాడిపోతున్నారు, కూలి పని ఎక్కడికి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉపాధి కల్పించినట్టు ఉంటుంది, గోవులను సంరక్షించినట్టు ఉంటుంది. ఈ కడ్డింగ్కి గోవులు వెళ్ళడం అని ఆగిపోతాయి. మరి కాబట్టి ఈ వ్యవస్థను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణమే దీని గురించి ఎమర్జెన్సీగా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని నెంబర్ వన్ న్యూస్ ద్వారా తెలియజేస్తున్నాం.